షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
సరెండర్ అయిన తర్వాత మీకు ప్రభుత్వం ఇవ్వాల్సింది ఇచ్చిందా?
మూడు లక్షలు రివార్డ్ ఇచ్చారు. అంతే, ఇంకా లోన్ ఉండదు.
మీ మీద చాలా ఉంది కదా రివార్డ్ అప్పుడు.
కానీ వాళ్ళు కూడా తొండి చేసిర్రు, ఇవ్వలేదు.
బయటకు వచ్చారు. మీరు లోపల ఉన్నప్పుడు అదొక ప్రపంచం, బయటకు వచ్చాక నిజ స్వరూపం మీకు తెలుస్తుంది ప్రపంచాన్ని.
అవును అవును
రకరకాల వ్యక్తులు కుట్రలు కుతంత్రాలు జరుగుతుంటాయి.
అవును,
అవన్నీ చూసినప్పుడు ఏమనిపించిందండి?
ఆ జీవితమే మంచిది అనిపిస్తుంది. సరే వచ్చినాము తప్పదు ఉంటున్నాం, కానీ విలువైన జీవితం అదే.
నీతి నిజాయితీకి నిలబడి దగ్గర
నీతి నిజాయితీగా కుట్రలు కుతంత్రాలు లేకుండా క్రమశిక్షణతోటి బతికిన రోజులు సరే ఇబ్బందులు పడుతుండొచ్చు, తిండి ఉండకపోవచ్చు, నీళ్ళు ఉండకపోవచ్చు, రకరకాల ఇబ్బందులు ఉండొచ్చు, కానీ విలువైన జీవితం, విలువైన ఆశయం,
క్రమశిక్షణతో. ఇక్కడ రకరకాల మనుషులు ముందు మీతో నవ్వుతుంటారు, వెనక నుంచి స్టా గొంతు కోసే రకాలు ఉంటాయి. వాళ్ళని చూసినప్పుడు ఏమనిపిస్తుంటారు?
అదే విలువైన జీవితం అంటున్నాగా. ఇక ఇది కుట్రలు కుతంత్రాలు ఈ సమాజం కాబట్టి ఇక తప్పదు, గెటాన్ కావాల్సిందే.
సరే, ఈ సమాజంలోకి వచ్చారు, పార్టీ చెప్తున్నట్టుగా నయం పిలిపించుకున్నారా?
పిలిపించుకో.
అంటే అయితే అడవులు ఉండాలి లేదా తన దగ్గర ఉండాలనేది నయం పాలసీ.
అవును
మీకు పిలిచి ఏం చెప్పాడండి?
పిలిపించుకున్నాడు. ఎవరైతే డిపార్ట్ నేను సరెండర్ అయినో, సరెండర్ అయిన దగ్గర నుంచి ఏ అయితే ఆఫీసర్ ఉన్నాడో అప్పుడున్న ఆఫీసరు తనే తీసుకుపోయి వాళ్ళ కారు ఎక్కించిండు.
అవునా?
అంతే కదా, పోలీసు వాళ్ళే తీసుకుపోతారు, డిపార్ట్మెంట్ వాళ్ళే తీసుకుపోయి నయం కప్పచెప్పారు.
ఎవరు అప్పుడు ఆఫీసర్?
ఉండే ఒక అతను, ఇంకా పేరు ఎందుకు కానీ తనే తీసుకుపోయాడు.
ఆయన తీసుకెళ్ళి కారు ఎక్కించాడు.
తనే తీసుకుపోయి కారు ఎక్కించాడు,
ఏం
మాట్లాడిండు. అంటే మామూలుగా వచ్చినప్పుడు ఫస్ట్ మా ఇంటి దగ్గర నుంచి సిటీ పోదాం రా అని చెప్పిండు ఆఫీసర్. ఎందుకో సిటీ పోదాం అంటుండు అని డౌట్ అనిపించింది, కానీ తప్పదు, పోలీస్ అయినే కదా రమ్మంటున్నాడు, పోదాం అనేసి వెళ్ళి వెళ్ళిన తర్వాత కారు ఎక్కించుకున్నాడు. సరెండర్ ఇవాళ పంతొమ్మిది తారీఖు సరెండర్ అయితే ఇరవై రెండో తారీఖే నన్ను నయం కప్పచెప్పాడు. ఇబ్రహీంపట్నం నుంచి ఎల్బీ నగర్ వచ్చింది. ఎల్బీ నగర్ నుంచి ఉప్పలు మలుతుంది కారు. ఉప్పలు మలుతున్నప్పుడే నాకు లైట్ వెలుగుతూనే ఉంది, అమ్మ ఇది తీసుకుపోతుండే అటే పోతుంది అని. ఉప్పలు తీసుకొని ఉప్పల్ నుంచి బీబీ నగర్ క్రాస్ అయింది, ఇటు మళ్ళీ బీబీ నగర్ దాకా పోలేదు కానీ ఉప్పలు దాటి బోడుప్పల్ ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు ఈయన కారు ఆగింది, ఇంకో కారు ఎక్కింది, ఇంకో కారు ఎక్కింది, ఇంకో కారు ఎక్కింది, మూడు కార్లు మారినాం. ఫస్ట్ కార్ నుంచి సెకండ్ కార్కు మారినప్పుడే నా ఫోన్ తీసేసుకుంటారు, వాళ్ళ దగ్గర హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు, మనిషిని పూర్తిగా చెక్ చేసి ఆ బండి ఎక్కించుకుంటారు. అట్లా నాలుగో కార్లో తను ఉన్నాడు నయం.
నయం.
కారు ఎక్కంగానే నమస్తే అన్న అన్నాడు. నమస్తే అన్న అంటాడు. ఇప్పుడు చంపుతున్న నిన్ను అన్నప్పుడు కూడా అన్నానే మాట్లాడతాడు నయం.
అవును.
ఆ టైప్ ఆఫ్ మనిషి. గుర్తుపట్టినవా అన్నా అన్నాను. గుర్తుపట్టినా, నిన్ను గుర్తుపట్టని వాళ్ళు ఎవరు ఉంటారు రాష్ట్రంలో, గుర్తుపట్టినా. ఎట్లా ఎక్స్పెక్ట్ చేసినావు, ఇటు వస్తున్నాను అర్థమైందా అని అంటే, ఎల్బీ నగర్ నుంచి కారు మళ్ళినప్పుడే అనుకున్నానా మీ దగ్గరికి వస్తుందని అని చెప్పేసిన. ఇక మాట్లాడిండు కొద్దిసేపే, ఒక పది పదిహేను నిమిషాలు మాట్లాడి, అన్న మీకు తర్వాత నేను మళ్ళీ కలుస్తా, ఇప్పుడైతే మంచిగానే ఉండు, మీ కుటుంబం గురించి నాకు అంతా తెలుసు, పేద కుటుంబము, బయటకు వచ్చినావు కదన్నా, మరి ఎట్లా బతకాలనుకుంటున్నావు అంటే ఒక టాక్టిక్గా మాట్లాడతాడు మనిషి. మాట్లాడేది కూడా పేద కుటుంబం, ఇన్ని రోజులు నువ్వు పార్టీలో పనిచేసినావు, నీకెవరు పని ఇస్తారు, ఏడ పని చేసుకోగలుగుతావు, అమ్మ కూలి పని చేస్తుంది, నాయన కూలి పని చేస్తాడు, అంతంత మాత్రం కుటుంబాలు, నీ మీద ముప్పై రెండు కేసులు ఉన్నాయి, ఇన్ని కేసులు కోర్టుకు తిరిగి నువ్వు ఎప్పుడు పని చేసుకోగలుగుతావు, కుటుంబ పోషణ ఎట్లా జరుగుతుంది, ఇదంతా నీకు సాధ్యమా అంటే మనిషిని ఒక గీత గీసి తను ముందే గీసుకున్న గీతలో దింపాలనే ప్రయత్నంగా మాట్లాడతాడు. మాట్లాడాడు. సరే ఇక ఆయన మాట్లాడండి, ఆయన మాట్లాడేదానికి చెప్పే సమాధానం చెప్పిన సరే అన్న పోతాను, సరే ఎల్లు అని ఒక పదివేలు ఇస్తున్నాడు. నాకు వద్దన్నాను. ఎందుకన్నా నా మీద కోపం తగ్గలేదా అంటాడు. నీ మీద నా నాకేం కోపం అన్నా, నా పైసలు తీసుకుంటలేవంటే నా మీద కోపం ఉన్నట్టే, నాకెందుకన్నా పైసలు అని. నీ పరిస్థితి నాకు తెలుసా అన్న, నువ్వు పేదరికంలో ఉన్నావు, బయటకు వచ్చినావు, నీ ఖర్చులు ఉంటాయి, తీసుకో పదివేలు అని. నాకు వద్దన్నాడు. అయితే నన్ను చంపాలనే వచ్చినావు నువ్వు బయటకు అంటాడు. నేను బతకాలని బయటకు వచ్చినోడిని నిన్ను చంపాలని నేను ఎందుకు అనుకుంటా, నాకేమంత పని, చేసిన రోజులు చేసినా ఇక చాలు అనుకుని నేను బయటకు వచ్చిన, నిన్నెందుకు చంపుతా, మరి నా డబ్బులు ఎందుకు తీసుకుంటలేవు, నా డబ్బులు తీసుకుంటలేవంటే నా మీద పగ ఉంది నీకు, ఇవాళ కాకుండా ఇంకా నాలుగు రోజులకైనా నువ్వు యాక్షన్ టీమే కాబట్టి ఒక నలుగురిని వేసుకొని నన్ను చంపుతావు నువ్వు, ఇట్లా మాట్లాడతాడు.
హ్మ్.
అమ్మ ఎందుకు వచ్చిన వాళ్ళు సరే ఇయ్యి అన్న అని చెప్పేసి తీసుకున్నా.
హ్మ్.
అట్లా ఒక ఐదు ఆరు సార్లు పిలిపించుకొని కలిసి
ఆ టైంలో పార్టీలో జరుగుతున్న విషయాల గురించి అడిగాడా?
అడుగుతాడు అడుగుతాడు
హ్మ్. ఏం జరుగుతుంది? నా తన గురించి ఎవరెవరు ప్లాన్ వేస్తున్నారనే విషయాలు?
స్టేట్ కమిటీ ప్లానింగ్ జరుగుతుందా
సాంబశివుడి గురించి కూడా అడిగాడా?
అందరి గురించి అడుగుతాడు. ఇక తన టార్గెట్లో ఎవరెవరైతే నాయకత్వం ఉన్నారో ఆయనకు లిస్ట్ ఆఫ్ ఉంటుంది, లిస్ట్ ఏదైతే రాసుకుంటాడో పేర్లు,
ఆ! ఎవరెవరి గురించి అడిగాడాయన?
స్టేట్ కమిటీ మెంబర్లు ముఖ్యంగా ఎవరెవరు ఉన్నారు, సిటీ కమిటీలో ఎవరెవరు ఉన్నారు వాళ్ళ పేర్లు అడుగుతాడు. ఆయనకు సంబంధించిన పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు కదా, ఇంట్లో ఎవరైనా మీ టార్గెట్ ఉన్నారా, రేపు తొంద అతి తొందరలో జరగబోయే యాక్షన్ ఏది, ఇవన్నీ అడుగుతాడు.
హ్మ్. చెప్పారా మీరు భయపడి?
కొన్ని చెప్పాల్సిన చెప్తాం, తప్పదు మరి, పులి నోట్లోకి వచ్చినాం తప్పదు చెప్పి,
అవును. పులి మీద కూర్చున్నారు.
అదే పులి దగ్గరకు వచ్చినాం కాదంటే అది కరుస్తుంది మింగుతుంది, బతకాలని బయటకు వచ్చిన వాళ్ళు.
హ్మ్. ఎవరి గురించి చెప్పారు అప్పుడు ఆఫీసర్ల టార్గెట్?
అప్పుడు కొంతమంది ఉండే ఇంకా వాళ్ళ పేర్లు చెప్పేసినాం, ఇంకా వాళ్ళ పేర్లు ఎందుకు కానీ
హ్మ్. ఏమన్నాడు? అలాగే ఆ విధంగా ఎన్ని సార్లు కలిసారు?
ఒక ఐదారు సార్లు కలిసినాం.
ఎక్కడ అక్కడే?
అక్కడే ఏం కాదు, ఒకసారి ఏమో భువనగిరి దగ్గర
అదే ఐదు సార్లు కూడా పోలీస్ ఆఫీసర్లు తీసుకెళ్లారా? ఆయన డైరెక్ట్‌గా వచ్చేవాడా?
ఫస్ట్ సారి కలిసినాం పోలీస్ ఆఫీసరు, తర్వాత తన మనిషిని పంపేది.
హ్మ్. ఓకే.
రెండోసారి కలిసినప్పుడు తను ఒక ఫోన్ ఇచ్చిండు, ఫోన్ ఇచ్చేది, ఎప్పుడు మాట్లాడినా ఈ ఫోన్తో మాట్లాడన్నా, నేను అశోక్ రెడ్డి అని చెప్తా, లేకుంటే దినేష్ రెడ్డి అని చెప్తా, ఐపీఎస్ అని చెప్తా, పోలీస్ ఆఫీసర్ అని అట్లా పరిచయం చేసి చేసుకునేది. ఒకసారి మార్కాపురం దగ్గర కలిసిండు, ఒకసారి ఏమో అద్దంకి దగ్గర కలిసిండు, ఒకసారి మిర్యాలగూడ దగ్గర కలిసిండు.
మీరెందుకెళ్లారు అటు?
తానే పిలిపించుకుంటాడుగా.
అచ్చా! మార్కాపురం.
మనిషిని పంపిస్తాడు, ఫోన్ ఉంది కదా అన్న నువ్వు పలానా దగ్గరికి రావాలి అంట.
హ్మ్.
రానంటే ఇంకో బాధ. సరే అన్న ఏడికి రావాలి మరి అంటే పలానా ఓవైసీ హాస్పిటల్ దగ్గరికి రా, మనోడు ఒక మెంబర్ ఉంటాడు, నిన్ను అప్రోచ్ చేసుకుంటాడు అని చెప్తాడు. హాస్పిటల్ దగ్గర రాగానే వాళ్ళు కలుస్తారు, మనల్ని చెక్ చేసి మన ఫోన్ తీసుకొని హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు, వెళ్ళిపోతారు. ఎటు తీసుకుపోతురో చెప్పరు, ఎప్పుడు మనల్ని వదిలేస్తారో చెప్పరు.
హ్మ్.
అట్లుంటుంది.
అలా మార్కాపురం, అద్దంకి.
ఒకసారి మార్కాపురంలో కలిసిరు, ఒకసారి అద్దె, ఒక ఐదు ఆరు సార్లు కలిసి
ఏమంటారు? ఏమంటాడప్పుడు?
అదే నా టీంలో పని చేయి, లేదా ఫలానా టార్గెట్ పార్టీ చేస్తుంది, నీకేమైనా దాని మీద సమాచారం ఉందా, ఫలానా యాక్షన్ కోసం ఈ పోలీస్ ఆఫీసర్ని కొట్టడానికి వాళ్ళు వస్తున్నారు, నాకు ఇన్ఫర్మేషన్ ఉంది, నువ్వు వాళ్ళని గుర్తుపడతావా? నాకు తెలియదు అన్న. ఆయన నీతో పాటు ఉన్న వాళ్ళే నీకేం తెలియదు అంట. నాకు తెలియదు అన్న, నేను చూడలేదు వాళ్ళని, నేను ఒక నల్గొండలోనే పనిచేసిన కానీ మిగతా అన్ని జిల్లాలు నాకెట్లా పరిచయం ఉంటుంది.
హ్మ్.
మార్కాపురం అంటే నల్లమల అవతల బార్డర్కి వస్తుంది, నాకు పరిచయం లేదు, నేను అట్లా అయిపోయి నాతో పాటు టీంలో పని చేయరాదని కూడా అడిగింది.
అవును.
నేను చేయను అన్నాను, నేను బతకాలని బయటకు వచ్చినాను, మళ్ళీ నేను పార్టీకి టార్గెట్ అవుతా, నీతో పాటు పని చేస్తుండొచ్చు, పార్టీ నన్ను చంపేస్తుంది,
హ్మ్. కానీ ఒప్పుకున్నాడా? ఎందుకంటే ఆయన ఎప్పుడూ సరెండర్ నక్సల్స్‌కి ఒకటే చెప్పేవాడు. అయితే అడవిలో ఉండాలి, లేదా తన దగ్గర ఉండాలని.
అట్లే ఉండదు. అట్లా కొద్ది మందినే ఉండొచ్చు, అట్లా కూడా చేసి ఉండొచ్చు.
హ్మ్.
కానీ నాకు తెలిసిన ఒక ఆరేడు మంది కామ్రేడ్స్ని కూడా నేను చూసినా కానీ అంత ఒత్తిడి ఏం చేయలేదు.
హుహు.
సామరస్యంగా పనిచేస్తా అనుకుంటే వాళ్ళని పని చేయించుకుంటూ, చేయను అనేటోళ్ళని వదిలేసి
అలా ఆరు సార్లు కలిసాడు. తర్వాత ఇంకా వదిలిపెట్టాడా?
తర్వాత వదిలేసి నేను మరి పని లేని వాడు టైం వేస్ట్ అన్నట్టు వదిలేసుకున్నాను.
హ్మ్. ఎందుకురా వీడితో పని లేదు, టైం వేస్ట్. హ్మ్.
తను ఇచ్చిన ఫోన్ కూడా నేను ఎక్కువ కాలం ఏమి ఉంచుకోలేదు, ఒక నెల ఉంది నా దగ్గర అంతే. ఆ నెల తర్వాత ఎందుకు మన కాలు బతకాలని బయటకు వచ్చి
కానీ అప్పటి నుంచి నయీం యాక్షన్‌లు చాలా జరుగుతుండేవి.
జరుగుతున్నాయి
చాలా మందిని చంపాడు. ఎప్పుడైనా మీకు టార్గెట్ చేస్తాడని ఊహించారా మీరు?
అనుకున్నాం. ఒకసారి అన్నాడు కూడా, ఒక దగ్గరికి మా దగ్గర జనార్ష అనే వెంచర్ ఉంటుంది,
జన అవును.
జనార్ష వెంచర్ రమణమూర్తిది అది.
హ్మ్. అవును.
ఆ వెంచర్ కాడికి వేరే పని మీద ఒక మా మిత్రుడు నేను ఇద్దరం కలిసి పోయినాం. సరే ఆయనకేం లావాదేవీ ఉందో నాకు తెలియదు. మామ గిడిదాకా పోదాంరా అంటే పోయినా పోయినాం. ఇక తనే మాట్లాడుకుని నేను బయట కూర్చున్నా, వచ్చేసిన. తెల్లారి ఫోన్ వచ్చింది, డబ్బులు వసూలు చేస్తున్నావు అంట అంటాడు. ఎక్కడన్నా అన్న, ఫలానా జనార్ష కంపెనీ దగ్గరకు పోయినావుగా అన్నాడు. పోయినా అన్నాడు. మరి ఏం మాట్లాడినవాడు అంటాడు. నాకు తెలియదు, నేనేం మాట్లాడలే, మా మామ రమ్మంటే పోయినా, మా మామ మాట్లాడుకున్నాడు, ఏం మాట్లాడుకుండో ఆయన, ఆయనకేం లావాదేవీ ఉందో నాకేం తెలుసు.
హ్మ్.
లేదు నువ్వు డబ్బులకే పోయినావు, నువ్వు డబ్బులే వసూలు చేస్తున్నావు, నిరూపించన్నా, నేను నిజంగానే డబ్బులు అడిగినట్టు నువ్వు నిరూపించు, నువ్వు ఏ శిక్ష చేసినా నేను సిద్ధమే, నువ్వు ఏడికి రమ్మన్నా వస్తా అని చెప్పేసి చెప్పింది. అయ్యే నువ్వు అట్లా ఇట్లా ఎక్స్ట్రా అన్నీ మాట్లాడండి.
హ్మ్.
సరే అన్న మీ ఇష్టం, నేనైతే బయటకు వచ్చిన, మీకు దొరకని ప్లేస్లో అయితే లేను, నా ఇల్లు తెలుసు, నేను ఏడుండేది తెలుసు, అంతా మీకు తెలుసు, మీ ఇష్టం అన్న. ఇంకా అప్పటి నుంచి బంద్గా, ఇంక ఫోన్లు లేవు, మనిషి లేవు.
హ్మ్.